నిజాం అరాచక పాలన నుంచి, బానిస సంకెళ్ల నుంచి తెలంగాణ విముక్తి పొందిందంటే అందుకు అప్పటి భారత ప్రభుత్వం నిజాం రాజుపై ఆపరేషన్ పోలో పేరుతో చేపట్టిన సైనిక చర్య కారణం. మరికొన్ని గంటల్లో తెలంగాణ విమోచన దినోత్సవాలు జరగడంలో ఆపరేషన్ పోలోపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఆపరేషన్ పోలో తెలంగాణ విమోచన దినోత్సవాల నేపథ్యంలో పదే పదే వినిపిస్తున్న మాట. రజాకార్ల ఆగడాల నుంచి, నిజాం అరాచక పాలన నుంచి తెలంగాణకు విముక్తి కల్పించిన సైనిక చర్య. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు సంకల్పంతో తెలంగాణకు స్వేచ్ఛ ఊపిరిలూదిన చారిత్రక ఘట్టం. నియంతలైన నిజాం రాజు, రజాకార్ల నాయకుడు కాసిం రజ్వీ తోకముడిచిన ఉద్వేగ సందర్భం. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దేశమంతా సంబురాలు జరుపుకుంటున్నా తెలంగాణ మాత్రం చీకట్లోనే మగ్గిపోయింది. నిజాం రాజు ఆగడాలు, రజాకార్ల సైన్యం ఆకృత్యాలతో నలిగిపోతున్న తెలంగాణ ప్రజలకు స్వాతంత్ర్య సంబురాలు వెలుగులు చూసే అదృష్టం కూడా దక్కలేదు. అయితే దేశంలోని సంస్థానాలను భారత్లో విలీనం చేసే ప్రక్రియను అప్పటికే మొదలుపెట్టిన భారత ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారత్లో కలపాలని సూచించింది. అందుకు నిజాం రాజు అంగీకరించకపోవటంతో ఆపరేషన్ పోలో మొదలైంది. ఆపరేషన్ పోలోకు ముందు హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. అయినా నిజాం రాజు ససేమిరా అన్నారు. దీంతో సందిగ్ధతను నివారించేందుకు శాంతియుత చర్చల కోసం భారత ప్రభుత్వం, హైదరాబాద్ సంస్థానం మధ్య ఒక ఒప్పందం జరిగింది. 1947 నవంబర్ 29న జరిగిన ఈ ఒప్పందానికి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అని పేరు. పేరుకు తగ్గట్టే యథాతథ స్థితిని కొనసాగించడం ఈ ఒప్పందం సారాంశం. ఈ ఒప్పందం ప్రకారం హైదరాబాద్కు సంబంధించిన విదేశీ విధానం భారత ప్రభుత్వమే చూసుకోవాలి. స్టాండ్ స్టిల్ ఒప్పందాన్ని కాసిం రజ్వీ అంగీకరించకపోవటంతో నిజాం రాజు సైతం పునరాలోచనలో పడ్డాడు. ఈ ఒప్పందానికి విరుద్ధంగా నిజాం ప్రభుత్వం తన సైనిక బలాన్ని పెంచుకోవడానికి, ఆయుధాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నించింది. ఇందుకు నిజాం రాజుకు పాకిస్తాన్ ఎంతగానో సహకరించింది. అయితే ఈ ప్రయత్నాన్ని భారత ప్రభుత్వం సమర్థవంతంగా అడ్డుకుంది. ఒప్పందం విఫలం కావటంతో భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో చేపట్టింది. అప్పటి హైదరాబాదులో దేశంలో ఎక్కడా లేనన్ని పోలో గ్రౌండ్స్ ఉండేవి. అందుకే హైదరాబాద్ను భారత్లో విలీనం చేసే సైనిక చర్యకు ఆపరేషన్ పోలో అని పేరు పెట్టారు. 1948 సెప్టెంబర్ 14న తెల్లవారుజామున 4 గంటలకు భారత దళాలు హైదరాబాదులోకి అడుగుపెట్టాయి. షోలాపూర్, నల్దుర్గుకోట, మునగాల, రాజేశ్వర్ పట్టణాలను ఆక్రమించుకుంది.
మరికొన్ని దళాలు సెప్టెంబర్ 15న దురాజ్పల్లి, ఔరంగాబాద్ను స్వాధీనం చేసుకున్నాయి. ఇక సెప్టెంబర్ 16న లెఫ్టినెంట్ కల్నల్ రామ్ సింగ్ ఆధ్వర్యంలోని ఫోర్స్ తెల్లవారుజామున జహీరాబాద్పై పట్టు సాధించింది. ఇక సెప్టెంబర్ 17న భారత సైన్యం పటాన్ చెరువుకు వచ్చింది. మరోవైపు నుంచి వస్తున్న ఆర్మీ హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలోని చిట్యాల పట్టణానికి చేరుకుంది. మరో దళం హింగోలీ పట్టణాన్ని కంట్రోల్లోకి తీసుకుంది. అప్పటికే ఉస్మాన్ అలీ ఖాన్కు ఓటమి భయం పట్టుకుంది. మరికాసేపట్లో యుద్ధం ముగుస్తుందని అర్థమైపోయింది. అందుకే సెప్టెంబర్ 17 సాయంత్రం నిజాం రాజు కాల్పుల విరమణ ప్రకటించాడు. భారత సైన్యానికి హైదరాబాద్లోకి welcome చెప్పాడు. అప్పటికే భారత సైన్యం సికింద్రాబాద్కు చేరింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన ప్రధానమంత్రి మీర్ లాయక్ అలీని పిలిపించి తనతో పాటు మంత్రివర్గంతో రాజీనామా చేయించాడు. తర్వాత ఉస్మాన్ అలీ ఖాన్ మొదటిసారి రేడియో స్టేషన్కి వెళ్లి స్పీచ్ ఇచ్చాడు. మరికాసేపటికే జనరల్ చౌదరి బృందం ఎదుట హైదరాబాద్ ఆర్మీ అధికారికంగా లొంగిపోయింది. దీంతో ఆపరేషన్ పోలో విజయవంతమైనట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు రజాకార్లను సైతం భారత సైన్యం తరిమికొట్టింది. ప్రజలు కూడా రజాకార్లపై తిరగబడ్డారు. ఊళ్లలోకి అడుగుపెట్టిన రజాకార్లను తరిమికొట్టారు. మొత్తానికి ఒకేసారి అటు నిజాం పాలన నుంచి ఇటు రజాకార్ల ఆగడాల నుంచి తెలంగాణకు విమోచనం లభించింది. Bureau report, Doordarshan news.